Welcome back to Bammagari Muchatlu. Tulasamma అండి, తులసమ్మ అంటే నాకు ఇష్టం అండి. బాగా బాగా పెట్టుకుని కుండీ కూడా తీసుకొచ్చి పెట్టుకున్నాను, మంచి కుండీ. నాకేం అంటూ ముట్లు లేవండి. కంకులు అవి నేనే తీసేస్తుంటా. ఎవరు ఉన్నారండి ఇంట్లో? ఆయన పొలం పని పోతూ ఉంటాడు, మేము ఇద్దరమే ఉండేది. నేనే తీసేస్తుంటానండి అప్పుడప్పుడు కంకులు. స్నానం చేసినాక చెట్టు చక్కగా పెరుగుద్ది గుబురుగా. సోమవారం శుక్రవారం అమ్మకి కడ్డీలు వెలిగిస్తా, బొట్టు పూలు పెట్టి ముగ్గేసి. చల్లని తల్లి అండి, అన్నీ నమ్ముకున్నాక బాగానే ఉంది. తులసమ్మ ఇంట్లో ఉంటే మంచిది అంటారు కదా. ఈ తల్లిని పెట్టుకున్నాక నాకు ప్రశాంతంగానే ఉంది. మొన్న పండుగ రోజు శ్రీరామనవమి రోజు ఇది కట్టానండి, తోరణపాకు మామిడాకు. తులసమ్మకి చెట్టు కట్టాను కోటకి, తులసి కోటకి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.